Welcome to TJ 9 News.
ఒక్కసారి నేను మీకు జై హో బీసీ అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాం. జై హో బీసీ, జై హో బీసీ. ఈ బీసీ సంఘం స్థాపించిన దగ్గర నుంచి శంకర్రావు గారు ఎంత కష్టపడుతున్నారో ప్రతి జిల్లాలో కాదు ప్రతి గ్రామానికి కూడా మనకు తెలుసు. అయితే ఈ బీసీ సంఘంలో మొన్న ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా నిన్న నినాదాన్ని వినిపించి ఈరోజు మనకి ఇక్కడ మళ్ళీ కార్యక్రమాన్ని చేపట్టారు. దానిలో విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో 42% మనకి మనం ఆర్థికంగా ఎదగలేదు కాబట్టే మనం ప్రాధాయపడుతున్నాం. కనుక మనకి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏం చెప్పారంటే, బీసీలు నాకు బ్యాక్ బోన్, బీసీలకి నేను చట్టసభల్లో మీకు రిజర్వేషన్ కల్పిస్తాం, కులగణన 100 రోజుల్లో చేస్తాం. సీటుకు రాగానే లోకేష్ గారు కులగణన చేస్తానన్నారు. ఈ మాట లోకేష్ గారికి వినపడాలి. బీసీలది కులగణన చట్టసభల్లో 100 రోజుల్లో మేము యాక్ట్ పెడతాం, బీసీ యాక్ట్ తీసుకొస్తాం, ఎస్సీ ఎస్టీలకు తెచ్చినటువంటి యాక్ట్ మేము తీసుకొస్తామన్నారు. ఆ యాక్ట్ కూడా తీసుకురావాలి. ఎంతో మంది బీసీలు బలైపోతున్నారు ఆ యాక్ట్ లేకపోవడం వల్ల. ఈరోజు మన కేశవ శంకర్రావు గారి గురించి చెప్పాలంటే మా రేపల్లి కాన్స్టిట్యున్సీ సారథి, మేము 2011 నుంచి కూడా ఈ బీసీల మీద పోరాటాలు, కమ్యూనిటీ మీద పోతే ఇక్కడ శంకర్రావు గారికి ఆ అర్హత ఉంది. బీసీలని మొత్తాన్ని ఐక్యతగా తీసుకొచ్చి మీ పార్టీకి అప్పచెప్పారు. మొన్న ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో బీసీలు మొత్తాన్ని మీకు అప్పచెప్పారు. ఆ చెప్పబట్టే ఈ రోజు బీసీ మంత్రులుగా చేస్తున్నారు. బీసీ నాయకులు నోరెత్తరు, కూర్చున్నారు. వాళ్ళ పాపం అయిపోయింది, వాళ్ళు వాళ్ళ స్వప్రయోజనాలకి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. కానీ ఇక్కడ మాత్రం మనకు రావాల్సినటువంటి వాటాలు, యాక్టులు మనకు రావాల్సిన.